ప్రచారం చేస్తున్నప్పుడు ఇక మాకు ఏమైందంటే దెబ్బలు తిన్నాము మేము, సావు బతుకుల మధ్యలో ఉండదేమో మాకు ఇదొక బాధ ఉంటే, క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తూ ఉన్నారు, క్యారెక్టర్ని అది చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అదొక బాధ అనిపించింది.
బాధ.
ఇక మన పిల్లలు దెబ్బలున్నా నొప్పులున్నా హాస్పిటల్కి పోకుండా నేను ఒక్కనే హాస్పిటల్ పడ్డా, ఇది ఎందుకంటే మేజర్ అయింది కాబట్టి. అది నైట్ కూడా చాలాసేపటి దాకా బ్లడ్ ఆగలే. సో కాబట్టి ఇంకా ఇప్పటికి చెవులకెళ్ళి కొంత బ్లడ్ కూడా వస్తుంది అట్లా చిన్నగా. సో అట్లా ఈ ఈ దీంతో హాస్పిటల్ పోయి నేను యశోదాలో నేను పడ్డా. యశోదాలో పడ్డాక మన పిల్లలకి ఇదంతా వేరే తిరగబోతుంది అని చెప్పేసి మన ఆఫీస్లో నువ్వు కూడా ఒక రెండు సార్లు వచ్చాను ఆఫీస్కి.
అవును.
మన ఆఫీస్ అణువు అణువు సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంటుంది.
హ్మ్.
ఈవెన్ బయట కూడా మొత్తము ఒక నాలుగు కెమెరాలు ఉంటాయి. సో అట్లా ప్రతి కెమెరాను అన్నీ తీసినాము. దాంతోపాటు ఎదురుగా ఉన్నటువంటి షాప్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని అన్నీ రిక్వెస్ట్ చేసి తీస్తే మొత్తం అన్నీ ఒకసారి తీసి చూస్తే ఆ రోజు గురువారం రోజు సాయంత్రం నైటు ఏ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల నుంచి వీళ్ళు మొత్తం మన మన మీద అటాక్ చేసినటువంటి బ్యాచ్ మొత్తం మన ఆఫీస్ ముట్టే తిరుగుతూ ఉన్నారు ఈ సీసీ కెమెరాలు. ఆ అమ్మాయిలు మన దగ్గరికి రావడానికి కూడా ఆడ అక్కడ వెయిట్ చేసి మన కారు మూవ్ అయినాక వెయిట్ చేసి ఇట్లా ప్లానింగ్ ప్రకారం అంతా వచ్చారు. ఇట్లా అన్ని సీసీ కెమెరాలు తీసుకుంటా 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 అన్ని వాస్తవాలన్నీ బయట పెట్టేటువంటి ప్రయత్నం చేసినాం. అన్ని ఛానల్స్కి ఇచ్చినాం, పోలీసు వాళ్ళకి కూడా ఇచ్చినాం. పోలీసు వాళ్ళు ఉంటే ఇదంతా గిట్లా ఉంటుందా, గిది మర్డర్ గింత మర్డర్ ప్లాన్ చేయాల్సిన అవసరం వాళ్ళకే ఉంటుంది అది ఇది అన్నట్టుగా వాళ్ళు ఏదో లైట్ తీసుకున్నారు. సరే సమాజం ఉంది, ముందు సమాజం ముందు పెడదామని ఇలాంటి మిత్రులందరికీ అది మనోళ్ళు పంపించారు, అంతా సర్క్యులేట్ అయింది. అప్పటికి అది అయిపోయింది. దాంతోపాటు నా మీద అటాక్ అయినాక కూడా ఆడ స్థానికంగా ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్లో ఒక ఒక ఆవిడ ఉంటుంది, పెద్ద మనిషి. ఆవిడ కూరగాయలు అమ్ముకుంటామా ఇద్దరు వచ్చి కూడా చెప్పారు, అసలు ఇది ఇందులో కారులో ఉన్నటువంటి వాళ్ళ తప్పే లేదు, వాళ్ళే వెనకంగా వచ్చారు, వాళ్ళే కావాల్సుకొని హై అది చేస్తున్నారు, వాళ్ళే కావాల్సుకొని ఇది చేస్తున్నారు, సో ఇందులో తప్పే లేదు, అక్కడ ఏం జరగలేదు, కారు కూడా మూవ్ అవ్వలేదు, కొంచెం జస్ట్ ఫస్ట్ గేర్ నుంచి సెకండ్ గేర్కి ఎంతసేపు మూవ్ అవుతుంది క్రాంతి, ఎంత ఒక పది మీటర్లు ఇరవై మీటర్ల కంటే ఎక్కువ పోలేము మనం, గంతే.
అవును. అవును.
ఇంతలోనే వాళ్ళు వచ్చి అది చేసిర్రు అని చెప్పేసి ఇక వాళ్ళు కూడా ఇచ్చారు. సో ఇవన్నీ బయటకు వచ్చేసరికి ఇంకా పోలీసు వాళ్ళకు మా మీద కేసు పెడుతందుకు ధైర్యం సరిపోలే. సో వెంటనే ఇంకా వాళ్ళ కేసుని పక్కన పెట్టి అప్పుడు మా కేసుని తీసుకొని ఎఫ్ఐఆర్ చేసారు. అందులో కూడా మళ్ళీ అటెంప్ట్ మర్డర్ కేసులు ఇవన్నీ త్రీ not సెవెన్లు ఇవేవి లేవు. జస్ట్ ఏవో చిన్న చిన్న పిట్టి కేసులు పెట్టేసి ఒక వారం పది రోజులలో స్టేషన్ బెయిల్ బెయిల్ వచ్చేటువంటి కేసులు పెట్టి సెక్షన్లు పెట్టి చేశారు.
ఏమైతుంది ఇప్పుడు? అంటే ఎవరైనా పో అంటే పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా అంటే న్యాయ నిర్ధారణ చేసేటప్పుడు ఎఫ్ఐఆర్ రాసేటప్పుడు మీకున్న పరిస్థితి మీకున్న డ్యామేజ్ని బట్టి రాయాలి కదా.
అధికార
ఎందుకు మరి వాళ్ళు అట్లా త్రీ not seven ఎందుకు రాయలేదు, అటెంప్ట్ మర్డర్లు అవన్నీ ఎందుకు సెక్షన్లు పెట్టలేదు?
ఇప్పుడు నేనేమో దెబ్బలు తగ్గి హాస్పిటల్లో ఉన్నా, మన వాళ్ళు అక్కడికి వెళ్ళిన వాళ్ళు అందులో కాంగ్రెస్ అని రాయాలి బేసిక్గా. దుండగులు మనకు తెలియనటువంటి వాళ్ళు దాడి చేశారు, మాకు తెలియదు కదా స్టార్టింగ్లో చేసిరని.
అవును.
తర్వాత సినిమా అంతా రీకన్స్ట్రక్షన్ అన్ని అన్నీ తీస్తున్నా కొద్దీ సీసీ కెమెరాలను తీస్తున్నా కొద్దీ అప్పుడు వెళ్తుంది, కానీ అంత పరంతరం లోపల లేదు కదా.
ఓకే.
సో కాబట్టి మన వాళ్ళు ఇట్లా కొంతమంది వ్యక్తులు వచ్చి మా మీద దాడి చేసారు, ఇటు ఇటు చేసారు, మాకు అనుమానాలు ఉన్నాయి దీని మీద అని చెప్పేసి మన వాళ్ళు కంప్లీట్ రాస్తే దాన్ని కూడా మిస్యూజ్ చేసేటువంటి ప్రయత్నం. మిగిలిన కాంగ్రెస్ అని ఎక్కడ లేదు, నర్సింహ ఇచ్చినటువంటి దాంట్లోనే వాళ్ళ ఆఫీస్లో పనిచేసే అబ్బాయి ఇచ్చినటువంటి కంప్లైంట్లోనే కాంగ్రెస్ అని లేదు అని చెప్పేసి వాళ్ళే భుజాలు తమ్ముడుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు
అంటే పోలీస్ వాళ్ళు మీ వైపు రా లేదా?
లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఉంటే ఇప్పటివరకు ఆ అమ్మాయిలు ఎవరు తెలవా తేలాలి, అరెస్ట్ కావాలి, రిమాండ్కి పోవాలి, అసలు అటాక్ చేసింది కారణం ఎవరు, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, వాళ్ళంతా ఎవరు, వాళ్ళ డీటెయిల్స్ ఏంది, ఇవన్నీ తేలాలి కదా.
మీరు అమ్మాయిలు ఏమన్నా ఇబ్బంది పెట్టిరా అన్న?
అయ్యే అస్సలు ఛాన్సే లేదు క్రాంతి.
ఎందుకు ఆ రూమర్ వచ్చింది?
ఇప్పుడు అది చెప్తున్నా కదా, ఇప్పుడు మనం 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 పారిపోతున్నాం కదా, ఎక్కడ స్టార్ట్ చేసారంటే వీళ్ళు మనం పారిపోతున్నాం కదా వీడియోలో పారిపోతుంటే మన పారిపోతున్న వెనకాల కొంతమంది అమ్మాయిలు ఇట్లా ఊరుకొచ్చారు. ఆ ఇద్దరు ఎవరైతే మన మనల్ని ఆపిర్రో, ఎంత ప్లానింగ్ కదా, స్కెచ్ కదా, వాళ్ళు ఊరుకొచ్చేలోక ఇట్లా అమ్మాయిలు తరుముతున్నారు అనేటువంటిది ఒక ఫేక్ ప్రచారం స్టార్ట్ చేసారు వీళ్ళు. స్టార్ట్ చేయగానే మనం వెంటనే అన్ని వీడియోలు చేసినాం. అమ్మాయిలు ఎట్టా ఆగిరాడా, ఇప్పుడు కామన్కి వెళ్ళి వచ్చి ఆడ అంతసేపు వెయిట్ చేస్తారు, మన కారు మూవ్ అయిన దాకా వెయిట్ చేస్తారు. మీరు సీసీ కెమెరాలు చూడొచ్చు, కారు మూవ్ అయిన దాకా వెయిట్ చేసి కారు మూవ్ అయిన తర్వాత వాళ్ళు వెనకంగా వస్తారు.
అవును.
ఎంత ఒక ప్లానింగ్ అనమాట, మీరు పోవాలి చేయాలి. ఇప్పుడు వాళ్ళు ఇది ఒక్కటి కాదు, బేసిక్గా ఇది ఈ ప్లానింగ్ ఏమో ఇది గల్లీలో లేకపోతే ఎన్నో చోటా మోటా లీడర్ లేదో కార్పొరేటరో లేకపోతే చేసిన ప్లాన్ కాదు ఇది. ఇది పెద్ద ఎత్తున భారీ ఎత్తున పై స్థాయి నాయకులు చేసినటువంటిది.
పై స్థాయి అంటే మీరు ఎవరు అనుకుంటారు? ఎవరు చేసారు అనుకుంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇందులో revanth reddy గారి తమ్ముడి హస్తం ఉంది, సీతక్క గారి హస్తం ఉంది. టూ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ వీళ్ళ ఆదేశాల మేరకే, వీళ్ళ కనుసన్నల్లో మేరకే ఈ అటాక్ ప్లాన్ చేసిర్రు.
ఒక జర్నలిస్ట్ శంకర్ను వాళ్ళు అంత పెద్ద ఎత్తున తీసుకొని ఒక మినిస్టర్ స్థాయి, ఒక ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఏముంటుంది అంటారు?
ఎందుకు వచ్చింది అంటే మీరు రీసెంట్గా చూస్తే ఒక వారం పది రోజుల క్రితము మన భద్రాచలంలో పదిహేడు ఇసుక లారీలు దొరికినాయి. దాంట్లో మీద కొన్ని కొన్ని లారీల మీద ఇది ఉంటుంది, అంటే revanth reddy గారి ఫోటోలు ఉంటాయి.
అవును.
ఆ ఫోటోలు ఉన్నప్పుడు సోషల్ మీడియాలో వచ్చింది, మేము కూడా దాన్ని కొంచెం ఎక్స్పోజ్ చేయడం జరిగింది బాగా. అవి ఎక్స్పోజ్ చేసినాక ఆ దొరికినటువంటి అందులో ఏడు కీలకమైనటువంటి లారీలు మిస్ అయిపోయినాయి. ప్లస్ ఆ లారీలు వదిలిపెట్టమని చెప్పేసి సీతక్క పిఏ ఎవరైతే ఉన్నారో సుజిత్ రెడ్డి, ఆయన ఫోన్ చేసి బెదిరించినట్టు పోలీసు వాళ్ళను వార్తలు వచ్చినాయి. ఈ వార్త మనం రాయడం కాదు, మనమే రాసినాం. మన తర్వాత ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాసింది, ఎన్టీవీ రాసింది, టీవీ నైన్ రాసింది, వి సిక్స్ రాసింది, ప్రతి ఒక్క ఛానల్ రాసింది. కాకపోతే వాళ్ళు ఏంటంటే సీతక్కకి ఏం ప్రమేయం లేదు, సీతక్కకు సంబంధమే లేదు, ఓన్లీ పిఏ మాత్రమే చేసింది ఇదంతా అన్నట్టుగా వాళ్ళు రాశారు. మరి పిఏ చేసినప్పుడు సీతక్క ఏదో ఒకటి స్పందించాలి కదా, సొంత పిఏ కదా, ఆయన ఎప్పటి నుంచో ఉంటున్నాడు కదా నీ దగ్గర. నీ నీ ప్రమేయం లేకుండా ఒక మంత్రి ఆదేశాలు ఆదేశాలు లేకుండా పిఏ చేస్తాడా? ఒకవేళ మీకు సంబంధం లేకపోతే ఒక ప్రెస్ మీట్ పెట్టో ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది సీతక్క అని చెప్పేసి మనము ఈ యాంగిల్లో మాట్లాడడం జరిగింది.
అవును,
దీన్నే తీసుకుపోయినాం. ఆ తప్పిపోయినాయి పోలీసు ఆధ్వర్యంలో, పోలీస్ పహారాలో ఉన్నటువంటి, పోలీసుల ఆధీనంలో ఉన్నటువంటి పదిహేడు లారీలకు వెళ్ళి ఏడు లారీలు ఎట్లా తప్పిపోతాయి క్రాంతి? ప్రోద్బలము లేకపోతే పోతాయి కదా.
ఖచ్చితంగా వాళ్ళ కన్సర్న్లు ఉంటేనే తప్పిపోతాయి వాళ్ళు.
అంటే ఆ తప్పిపోయిన లారీలు ఎవరివి, దానికి వీళ్ళకేమైనా సంబంధం ఉందా?
అవును అవును.
ఒక జర్నలిస్టుగా అడగాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అడిగినాం, దాన్ని కొంచెం ఎక్స్పోజ్ చేసినాం.
అడిగిరు మీరు.
సో ఈ విషయంలో చాలామందికి నొచ్చుకున్నదని చెప్పేసి తర్వాత కూడా నాకు కొంతమంది మిత్రులు అన్నారు, శంకర్ అనవసరంగా నువ్వు ఎక్కువ దాన్ని చేస్తున్నావు, అది పోని చూసి చూడనట్టు వదిలేనట్టు కూడా. అంటే ఎట్లా చూసి చూడనట్టు వదిలేస్తాం, అదొకటి, ఇది ఒక మేజర్ ఇన్సిడెంట్. దీని తర్వాత అప్పటికి ఇది స్టార్ట్ చేయగానే కొంచెం ఫోన్లో అవి ఇవి రావడం అంటే సర్వసాధారణం కదా క్రాంతి. ఇప్పుడు నీకైనా నాకైనా ఏదైనా ఒకటి ఎక్స్పోజ్ చేసినాం అంటే బెదిరింపు ఫోన్ రావడం అనేది సాధారణం అయిపోయింది.
అవును, వస్తాయి వస్తాయి. అవును.
నేను revanth reddy గారిని revanth reddy అన్నందుకే నాకు ఫోన్ చేసి బెదిరించారు గవర్నమెంట్ వచ్చిన కొత్తలో. నువ్వు రెడ్డి అట్లా ఎట్లా అంటావు, పేరు పెట్టి ఏకవచనంతో ఎట్లా మాట్లాడతావు, revanth reddy గారు అనాలి కదా అని చెప్పేసి. మనం జర్నలిస్టులము, మనం గారు గీర్లు అని చెప్పేసి ప్రస్తావించాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా కొంతమంది వాడుతున్నారు, కొంతమంది వాడతలేరు. కానీ జర్నలిస్ట్ ఎథిక్స్ ప్రకారం ఎవరిని కూడా గారు అని పిలవాల్సినటువంటి లేదు. మనం గారు అని కానీ శ్రీ శ్రీ అని కానీ జర్నలిజంలో ఎక్కడ పెట్టం మనం. సో క్యాజువల్గానే మాట్లాడినాం. అంటే ఇట్లా ఇది ఇది సీతక్క ఇష్యూ ఒక ఎత్తు అయితే, నేను కొడంగల్లో revanth reddy గారి సీఎం సభ ఉండే ఇరవై ఒకటి తారీఖు నాడు, ఫిబ్రవరి ఇరవై ఒకటి. దానికంటే ఒక రోజు ముందు నేను కొడంగల్లో ఒక నలభై నాలుగు కుటుంబాల భూములు, డెబ్బై ఎకరాలు, డెబ్బై నుంచి ఎనభై ఎకరాల భూములు ఈ కడా కింద, అంటే కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ అదేదో ఉంది, దాని కింద తీసుకుందామని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ
దానికి ఆ నలభై నాలుగు కుటుంబాలకి వెళ్ళి కొంతమంది నాకు అప్రోచ్ అయ్యారు. ఒక వారం క్రితమే అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయితే ఫస్ట్ పేపర్లో వార్త రాసినాం, సీఎం నియోజకవర్గంలో గిట్ల గిట్ల అవుతుంది, పేదల భూముల మీద వీళ్ళ పడ్డది, పక్కనే చాలా భూములు ఉన్నాయి కానీ ఇలా తీసుకుంటున్నాను అంటే మనం వార్త రాసినాం. తర్వాత వాళ్ళు ఫోన్ తీసుకున్నాం మార్నింగ్ లైవ్లో. తీసుకున్నాక వాళ్ళు వాళ్ళ విజ్ఞప్తి మేరకు ఒకసారి రండన్నా మీరు కూడా మీకు తెలుస్తుంది, ఇక్కడికి వస్తే మా భూములు ఎట్లా ఉన్నాయి, మా బతుకులు ఏం తెలుస్తుంది అంటే తప్పకుండా వస్తా అని చెప్పిన వస్తా అని చెప్పిన ఇరవై తారీఖు నాడు నేను నాకు వీలు కుదిరింది ఆ రోజు, అప్పుడు పోయినా. అప్పుడు పోయి ఆడ పోయిన నేను పోయేసరికి సాయంత్రం అయింది. ఐదున్నర నాలుగున్నర నాలుగు నుంచి ఐదు మధ్యలో ఆ టైంలో వెళ్ళినాం మేము. వెళ్ళి ఆ చూసినాము. ఆడ చూస్తే మొత్తం ఎంత అంటే వాళ్ళు ఎవరంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బుడగ జంగాల వాళ్ళు, వాళ్ళకి ఏం లేవు. ఓన్లీ ఆడ ఆ భూ వాళ్ళు ఇచ్చిన ఆ రెండు ఎకరాల భూములు మాత్రమే ఉన్నాయి. ఆ భూములలోనే గుడిసెలు వేసుకొని, దొడ్లు పెట్టుకొని, పశువులది దొడ్లు పెట్టుకొని, గొర్రెలది కొట్టాలు వేసుకొని ఉంటారు అనమాట అందులో.
ఓకే.
అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో ఇదే ఇందిరమ్మ రాజ్యము, అప్పుడున్నటువంటి ఇందిరమ్మ రాజ్యము గరీబీ హఠావో కింద ఆ భూములను ఇచ్చింది వాళ్ళకి.
ఓకే.
అంటే అప్పుడున్నటువంటి ఇందిరమ్మ రాజ్యం ఇస్తే ఇప్పుడున్నటువంటి ఇందిరమ్మ రాజ్యం గుంజుకుంటుందా అనేటువంటి యాంగిల్లో మనం దాన్ని స్టోరీని ప్రజెంట్ చేయడం జరిగింది. ఇది ఇంకా వాళ్ళకు పుండు మీద కారం పూసినట్టు అయింది. అంటే ఈడు ఈడ సీతక్కను వదిలిపెట్టలే, ఈడ revanth reddy కాన్స్టిట్యున్సీ సొంత కాన్స్టిట్యున్సీకి పోయి ఇబ్బంది పెడతా ఉన్నాడు అని చెప్పేసి కొంత బాగా వాళ్ళకు అదైంది.
ఆడ revanth reddy కాన్స్టిట్యున్సీ
అయితే చాలా రోజుల నుంచి ప్లాన్ చేసి ఉండొచ్చు, ఇంకా ఇది చాలా ఎక్కువ అయిపోయింది అని అనుకున్నారా మరి ఏమనుకున్నారా తెలియదు. తెల్లారి రోజు నుంచే ఇక మన మీద తెక్కి పెట్టారు. నెక్స్ట్ గురువారం రోజు మన మీద అటాక్ చేయడం జరిగింది.
రైట్. అవసరమా మరి శంకర్ గారు మీకు ఇటువంటి ఇబ్బందులు అవుతున్నప్పుడు ఫ్యామిలీని కాదని చెప్పేసి అవన్నీ ఫోకస్ చేయడం?
క్రాంతి, ఇప్పుడు ఒక మాట, నేను అదే కొడంగల్కి పోయినప్పుడు ఒక అరవై నుంచి డెబ్బై ఏళ్ళు ఉంటుంది ఆవిడ. ఆవిడ వచ్చి మన కాళ్ళ మీద పడ్డది అటు నా కాళ్ళ మీద. అంటే వాళ్ళ వాళ్ళ బాధ ఏంది అంటే, ఈ భూమి కోసం మేము ఇల్లు నాలుగు బోర్లు వేసినట్టు వాళ్ళు వాళ్ళ భూమిలో నాలుగు బోర్లు వేస్తే నాలుగు బోర్ల కప్ప అయింది. ఊర్లో వాళ్ళ అత్తమ్మ సంపాదించిన భూ ఇల్లు ఉంటే ఆ ఇల్లు అమ్ముకున్నారు అప్పు అయిందని. ఎందుకంటే ఇవి అసైన్ ల్యాండ్లు, అమ్ముడు పోవు ఇవి, ఎవరు కొనరు ఇవి.
అవును, కోనరు.
సో కాబట్టి ఆ ఇల్లు అమ్మేసుకొని ఆ అప్పు కట్టుకున్నారు. ఆ ఇల్లు లేదు కదా, ఇప్పుడు ఆ ఇల్లు కూడా గుడిసె కూడా ఇదే భూమిలో వచ్చి వేసుకున్నారు, ఇదే భూమిలో వచ్చి వేసుకున్నారు. పోనీ గవర్నమెంట్ డెవలప్ చేయాల్సిందే, డెవలప్మెంట్కి ఎవరూ అడ్డంకి కాదు, నువ్వు కాదు నేను కాదు. కానీ ఆ భూములను ఆనుకొని సీల్డ్ ల్యాండ్స్ ఉన్నాయి. సీల్డ్ ల్యాండ్స్ అంటే నీకు ఒక యాభై ఎకరాలు ఉండాల్సిన కంటే వంద ఎకరాలు నీకుంటే మిగతా యాభై ఎకరాలు సీల్ చేసి పెడుతుంది గవర్నమెంట్. సో అట్లా సీల్డ్ చేసినటువంటి ల్యాండ్లు ఉన్నాయి ఆడ.
దొరలకు సంబంధించినటువంటి వందల ఎకరాల భూములు ఆడ ఉన్నాయి. వాళ్ళ భూములు అన్నీ వదిలేసి ఈ పేదల భూములు ఎందుకు తీసుకుంటున్నారు అనేది మన వర్షన్.
ఓకే,
ఒకవేళ తీసుకోవాలంటే వాళ్ళు తీసుకోవచ్చు. వాళ్ళు కూడా ఏమంటున్నారు, ఒకవేళ వాళ్ళు తీసుకుంటే మా దాంట్లోకి వెళ్ళి తవ్వియమంటే తలా ఆయన తీసుకొని ఇస్తాం నాయన, మా భూములు తీసేసి మా పొట్ట కొడితే ఆయన ఇలా ఎకరానికి రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఇస్తాడు. పైసలు ఆగుతాయి క్రాంతి ఇంట్లో పోతాయి, నా పిల్లలు మా మా బతుకులు ఏమవుతాయి అన్నట్టుగా వాళ్ళ వర్షను చూపించినాం.
అవు.
ఇది తప్ప మనం చేయకూడదా? ఒక జర్నలిస్ట్గా ఉండి నువ్వు ఇది చేయకూడదా? ఇది చేసినందుకు దాడులు చేస్తారా? ఇది మనం చేసిన తప్పు. ఇంతకు మించి ఇంకొకటి ఏముంది క్రాంతి?
ఓకే, అంటే ఇప్పుడు ఈ దాడి జరిగింది, దాడి జరిగిన తర్వాత జర్నలిస్ట్ శంకర్లో మార్పులు వస్తాయా?
అంటే మార్పులు అంటే తగ్గే మార్పులు అంటున్నావా లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ రాదు క్రాంతి, రాదు.
తగ్గే మార్పులే. హండ్రెడ్ పర్సెంట్ రావు.
ఎందుకు వస్తుంది? దాడి చేసిర్రు, మహా అయితే ఏమైనా చంపేస్తారు, అంతకుమించి ఏమైనా చేస్తారా ఇంకా?